నా పేరు నూతలపాటి జయలక్ష్మి. మాది నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గంలో నేను తెలుగుదేశం పార్టీలో కార్యదర్శిగా పనిచేస్తున్నాను. యానాది మహాకూటమి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ మీటింగ్స్ ఎన్నో అటెండ్ చేసాము, ఎన్నిటికో వెళ్ళాము. కానీ లీడర్షిప్ ప్రధానంగా నిర్వహిస్తున్న వ్యక్తులందరూ ఒక దగ్గర చేరడం అనేది ఒక విచిత్రమైన ఇది ఒక సన్నివేశం. మొదటిగా మనమంతా ఒక రథసారథులాగా పనిచేయాలి, మనం నడిపించాలి. రథాన్ని నడిపించాలంటే ఎవరు కావాలి? సారథులు కావాలి. దాని సలహాలు సూచనలు ఇచ్చేదానికి మనకి ఒక వ్యక్తి కావాలి. అవన్నీ ఉంటేనే మనం రథాన్ని నడిపించగలం. ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఇప్పుడు మొత్తం నాయకులు ఉన్నారు, ఎన్నో ధర్నాలు చేశారు, ఎన్నో ఎన్నెన్నో చేశారు. ఇది సాధ్యం కానిది ఏది లేదు. చేయొచ్చు అనుకుంటే ఏదైనా కానీ మనం సాధించగలం. కానీ మనలో మనమే అనుకొని ఒకరు ముందుకు వెళ్తా ఉంటే వెనక్కి లాగడము, వాళ్ళు ఏదో వాళ్ళు ఏం చేసేది. ఇప్పుడు మీటింగ్కి వచ్చారు, మీ మనసులో చాలా ఉండొచ్చు, ఏదో అనుకుంటున్నారు. ఎంతోమంది మాట్లాడారు ఇక్కడ, నేను విన్నాను, మాట్లాడేశారు అయిపోయిందిలే ఇంకేముంది అనుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇట్లాంటి ఎన్నో చూస్తున్నాము, ఎన్నో ఉన్నాయని అవన్నీ పక్కన పెట్టేసండి. ఇక్కడ ఉన్న లీడర్స్ అంతా ఎన్నో ఎంతో సేవ చేస్తే కానీ ఇంత ఎత్తుకు ఎదగలేదు. పెంచలే సార్ కావచ్చు, మా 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 వాళ్ళు కావచ్చు, ఎవరో ఒకరు ఎన్నో ఎన్నో పెట్టారు. నెల్లూరు జిల్లాలో చాలా నిర్వహించారు, చాలా ధర్నాలు పెట్టారు, ఎంతో మందికి ఎంతో సహాయం చేశారు. ఇది మనమంతా కూర్చొని సుబ్బయ్య సార్ అన్నాడు, మేము పార్టీలో చాలా కష్టపడ్డాము, కానీ మాకు పదవులు ఇస్తామంటే వద్ద, మన కులంలోనే వద్దంటున్నారు. వాళ్ళకి ఇచ్చేది మాకు ఇవ్వండి, మేము చేస్తాం. అది మన మనమే మనం అట్లా పెట్టుకుంటే మనం ముందుకు ఎలా వెళ్ళగలం, మనం ఏదైనా ఎలా సాధించగలం? మన మనమే మనం అనుకోకూడదు కదా. ఇప్పుడు నీకు ఇస్తున్నారు, మనం ఎంకరేజ్ చేయాలి. సార్ ఉంటే మేము మేము వెనకాల వెళ్ళగలము, మనం పని చేయించుకోగలము అనే అది మనకు ఉద్దేశం ఉండాలి. కానీ ఆయనకి ఇచ్చేది నేనున్నాను కదా, నాకు ఇవ్వాలి కదా, నేను నేను పెద్ద అవ్వాలనే ఉద్దేశం మనలో ఉంటే ఎప్పటికీ మనం పైకి రాలేము. ఎవరో ఒకరిని ప్రోత్సహించాలి, వాళ్ళు ముందు పెట్టాలి, మనం వెనకుండాలి. అది నా ఉద్దేశం, నా మనసులో ఉన్న ఉద్దేశం నేను చెప్తున్నాను. ఇది కూడా మనకి సాధ్యం కాదు ఏది లేదు. ఇక్కడ ఉన్నారు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ తెలివి తక్కువ వాళ్ళు ఏం కాదు, మంచి తెలివి కల నాయకులు ఉన్నారు, రథ సారథులు ఉన్నారు. తిరుపతిలో ఈ మీటింగ్ పెట్టడం శుభ పరిమాణం అని నేను అనుకుంటున్నాను. ఎప్పుడు ఇది ఇట్లాగే ఉండాలని నెల్లూరు జిల్లాలో పెట్టాలి. విజయవాడ మనకి ఇంపార్టెంట్. మా మేము ఎప్పుడైనా కానీ అక్కడ పెడతాము ప్రతి మీటింగ్ కూడా, అక్కడి నుంచి కూడా స్టార్ట్ చేయాలని విజయవాడలో పెట్టి అది పెద్ద ఉద్యమంగా తీసుకెళ్లాలని మనమంతా అక్కడ కనిపించి మన మన నెల్లూరు జిల్లా సత్తా తిరుపతి జిల్లా వాళ్ళు ఎంతమంది ఉన్నారా, ఎంత చేశారో విజయవాడలో కూడా మనం పబ్లిక్ అయ్యి అక్కడంతా చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you అండి.
నాకు మహిళా నాయకురాలు ముందుకు రావాలి.